నమస్తే, T&T Telugu world స్వాగతం.
ఫ్రెండ్స్, పార్ట్ 1లో సంకష్టహర చతుర్థి వ్రత నియమాలు, కావాల్సిన వస్తువులు, ముడుపు ఎప్పుడు ఎలా కట్టాలి, దానిని ఏం చేయాలి లాంటి విషయాలు తెలుసుకున్నాము. ఎవరైనా ఆ వీడియో చూడకపోతే వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి. ఈ వీడియోలో వ్రత విధానాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. PDF క్రింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడింది. మొదటిగా గణపతి ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఇప్పుడు దీపారాధన చేయాలి. దీపం వెలిగిస్తూ దీపత్వం బ్రహ్మరూపోసి జ్యోతిషాం ప్రభురవ్యయః సౌభాగ్యం దేహి పుత్రాంశ్చ సర్వాన్ కామాంశ్చ దేహి మే. ఇప్పుడు ఆచమనం చేయాలి. నీళ్లు తీసుకొని 3 సార్లు మొదటి 3 నామాలకి తాగిన తర్వాత చేయి కడుక్కొని మిగతా నామాలన్నీ చెప్పుకోవాలి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణువే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇప్పుడు చేతిలోకి కొన్ని అక్షింతలు తీసుకొని ముక్కు దగ్గర వాసన చూస్తూ ఉత్తిష్టంతు భూత పిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే అని చెప్పి మీ ఎడం చేతి వైపున వేసేసుకోవాలి. ఇప్పుడు ప్రాణాయామం చేయాలి. పూరకం కుంభకం చైవ రేచకం తదనంతరం ప్రాణాయామమిదం ప్రోక్తం సర్వదేవ నమస్కృతం అని చెప్పిన తర్వాత ముక్కు పట్టుకొని ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం గం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ అని చెప్పిన తర్వాత 3 సార్లు ప్రాణాయామం చేయాలి. ఇప్పుడు సంకల్పం చెప్పుకోవాలి. మమ ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ సంకష్టహర గణేశ ప్రీత్యర్థం సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ శుభే శోభన ముహూర్తే శుభ నక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషేణ విశిష్టాయాం శుభతిథౌ ఇక్కడ మీ గోత్రనామాలు చెప్పుకోవాలి. సహకుటుంబానాం క్షేమస్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం ధనధాన్య సమృద్ధ్యర్థం సౌభాగ్య శుభఫల ప్రాప్త్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం సకలలోక కళ్యాణార్థం వేద సాంప్రదాయాభివృద్ధ్యర్థం అస్మిన్ దేశే గోవధ నిషేధార్థం గోసంరక్షణార్థం ధన కనక వస్తు వాహనాది సమృద్ధ్యర్థం సహ కుటుంబానాం సర్వతోముఖాభివృద్ధ్యర్థం సంకష్టహర గణేశ వ్రతోక్త సమస్త ఫలావ్యాప్యర్థం శ్రీ సంకష్టహర గణపతి దేవతాం ఉద్దిశ్య యావశక్తి ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం కరిష్యే అని చెప్పి నీళ్లు పళ్ళల్లో వదలాలి. ఇప్పుడు ఘంటానాదం చేస్తూ ఇప్పుడు చెప్పబోయే మంత్రం చెప్పాలి. ఆగమార్థం తు దేవానాం గమనార్థం తు రక్షసాం కురు ఘంటారవం తత్ర దేవతాహ్వానలాంఛనం. ఇప్పుడు కలశారాధనం చేయాలి. ముందుగా చెంబులో నీళ్లను తీసుకొని ఆ నీళ్లల్లో పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలను వేయాలి. ఆ చెంబుకి 3 చోట్ల గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ నీళ్లల్లో పువ్వును గాని మామిడాకు గాని వేసి నీళ్ళని తిప్పుతూ ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని చెప్పాలి. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతాః కుక్షౌ తు సాగరాః సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదోధయజుర్వేద సామవేదో హ్యథర్వణః అంగైశ్చ సహితాః సర్వే కలశాంబుః సమాశ్రితాః గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. పూజా ద్రవ్యాణి దేవం ఆత్మానం సంప్రోక్ష. ఇప్పుడు కలశంలోని నీళ్ళని తీసుకొని పూజా ద్రవ్యాల పైన, దేవుడి పైన, తమ పైన చల్లుకోవాలి. ఇప్పుడు పసుపు గణపతి పూజ మొదలు పెట్టాలి. ముందుగా కొద్దిగా పసుపు తీసుకొని దాని నీళ్ళల్లో తడిపి ఇలా పసుపు వినాయకుడిగా తయారు చేసి దానికి కుంకుమ బొట్టు పెట్టి పువ్వు పెట్టి సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు పసుపు గణపతికి పూజ. అధో నిర్విఘ్న పరిసమాప్త్యర్థం శ్రీ విఘ్నహర గణపతి పూజాం కరిష్యే. కలశంలోని నీళ్లను తీసుకొని పళ్ళల్లో వదలండి. చేతిలోకి అక్షింతలను తీసుకొని శ్రీ మహాగణపతయే నమః ధ్యాయామి అని చెప్పి పసుపు గణపతిపై అక్షింతలను జల్లండి. శ్రీ మహాగణపతయే నమః ఆవాహయామి అని చెప్పి అక్షింతలను తీసుకొని స్వామిపై వేయండి. శ్రీ మహాగణపతయే నమః ఆసనం సమర్పయామి అని చెప్పి అక్షింతలను తీసుకొని స్వామిపై వేయండి. శ్రీ మహాగణపతయే నమః పాదయోః పాద్యం సమర్పయామి. కలసంలోని నీళ్లను తీసుకుని స్వామికి చూపించి పళ్ళల్లో వదలండి. శ్రీ మహాగణపతయే నమః హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. కలసంలోని నీళ్లను తీసుకొని స్వామికి చూపించి పళ్ళల్లో వెయ్యండి. శ్రీ మహాగణపతయే నమః ఆచమనీయం సమర్పయామి. కలసంలోని నీళ్లని తీసుకుని స్వామికి చూపించి పళ్ళల్లో వదలండి. శ్రీ మహాగణపతయే నమః స్నానం సమర్పయామి. కలసంలోని నీళ్లని తీసుకొని స్వామిపై చల్లండి. శ్రీ మహాగణపతయే నమః వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్రం ఉంటే స్వామికి సమర్పించండి, లేదు అంటే అక్షింతలు తీసుకొని స్వామిపై చల్లండి. శ్రీ మహాగణపతయే నమః యజ్ఞోపవీతం సమర్పయామి. యజ్ఞోపవీతం ఉంటే స్వామికి సమర్పించండి, లేదు అంటే యజ్ఞోపవీతార్థాన్ అక్షతాన్ సమర్పయామి. అక్షింతలు తీసుకొని స్వామిపై వేయండి. శ్రీ మహాగణపతయే నమః గంధం సమర్పయామి. నీళ్లల్లో గంధాన్ని కాస్త తడిపి స్వామికి గంధం పెట్టి దానికి కుంకుమ బొట్టు పెట్టండి. శ్రీ మహాగణపతయే నమః పుష్పాణి సమర్పయామి. పుష్పాలను తీసుకొని పసుపు వినాయకుడిపై పుష్పాలని అలంకరించండి. శ్రీ మహాగణపతయే నమః ధూపమాగ్రాపయామి. 2 అగరత్తులను తీసుకొని వెలిగించి ఆ ధూపాన్ని స్వామికి చూపించండి. శ్రీ మహాగణపతయే నమః దీపం దర్శయామి. దీపాన్ని స్వామికి చూపించండి. శ్రీ మహాగణపతయే నమః నైవేద్యం సమర్పయామి. ఇక్కడ పసుపు వినాయకుడికి నైవేద్యం కింద మీరు కొబ్బరికాయ అయినా నైవేదించవచ్చు, లేదా బెల్లం ముక్కైనా పళ్ళైనా నైవేద్యం పెట్టచ్చు. ఏది నైవేద్యం పెడుతున్నారో దానిపై కలసంలోని నీళ్లు జల్లుతూ సత్యం త్వర్తేన పరిశంచామి అమృతమస్తు అమృతోపస్తరణమసి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. ఉత్తరాపోసనం సమర్పయామి అని చెప్పి కలసంలోని నీళ్లను స్వామికి చూపించి పళ్ళల్లో వదలాలి. హస్తో ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి అని చెప్పి 3 సార్లు స్వామికి కలసంలోని నీళ్లను చూపించి పళ్ళల్లో వదలాలి. శ్రీ మహాగణపతయే నమః తాంబూలం సమర్పయామి. ఇప్పుడు 3 తమలపాకులను తీసుకొని అందులో వక్కపొడి, చిల్లర పైసలు, 2 పళ్ళను పెట్టి స్వామికి తాంబూలాన్ని సమర్పించాలి. శ్రీ మహాగణపతయే నమః నీరాజనం సమర్పయామి. ఇప్పుడు స్వామికి కర్పూర హారతిని ఇవ్వాలి. శ్రీ మహాగణపతయే నమః మంత్రపుష్పం సమర్పయామి. చేతిలో అక్షింతలను తీసుకొని స్వామిపై వేయండి.
నమస్కారాన్ సమర్పయామి. అనయా యథాశక్తి పూజాయ చ శ్రీ మహాగణపతి దేవత సుప్రసన్న సుప్రీత వరదో భవతు. శ్రీ మహాగణపతి ప్రసాద శిరసా గృహ్ణామి. ఇప్పుడు పసుపు గణపతి ముందు మీరు చేసిన అక్షింతల పూజ ఉంటుంది కదా, అది తీసుకొని తలపై అక్షింతలను వేసుకోండి. ఆడవారు పువ్వుని తీసుకొని తలలో పెట్టుకోండి. ఇప్పుడు ఈ పసుపు గణపతిని మనం పూజించే గణపతి దగ్గర పెట్టాలి. ఇప్పుడు శ్రీ సంకష్టహర గణపతి షోడశోపచార పూజని మొదలు పెడదాం. ముందుగా మీరు పూజించే వినాయకుడి పటం కానీ వినాయకుడి విగ్రహం కానీ సిద్ధం చేసుకోండి. ఇప్పుడు చేతిలోకి అక్షింతలను తీసుకొని ధ్యాన శ్లోకాన్ని ఈ విధంగా చదవాలి. బాలార్కారుణ కాంతి వామే బలాం వహన్నం కల్లే సత్ ఇందీవరహస్తాం గౌరాంగీం రత్న సౌభాడ్యం దక్షిణే అంకుశ వరదానం వామే పాసం చ పాయస పాత్రం నీలాంకుశర సమానః పీఠే పద్మారుణీం తిష్టన్ సంకటహరణ పాయత్ సంకట పూజాత్ గజాననో నిత్యః శ్రీ సంకష్టహర గణేశ్వరాయ నమః ధ్యాయామి అని చెప్పి మీ చేతిలో ఉన్న అక్షింతలని స్వామి ముందర వెయ్యండి, అంటే వినాయకుడి పటం ముందర వెయ్యండి. ఇప్పుడు చేతిలోకి అక్షింతలను తీసుకొని ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని చదవండి. ఆగచ్చ విఘ్న రాజేంద్ర స్థానే చాత్ర స్థిరో భవ ఆరాధయిష్వే భక్తేహం భవంతం సర్వసిద్ధిదం. శ్రీ సంకష్టహర గణేశ్వరాయ నమః ఆవాహయామి అని చెప్పి వినాయకుడి పటం ముందర అక్షింతలను వెయ్యండి. మళ్ళీ చేతిలోకి అక్షింతలను తీసుకొని ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని చదవండి. విచిత్ర రత్న ఖచితం దివ్యాంబర సంయుతం సర్వసింహాసనం చారు గృహాణ సురపూజిత శ్రీ సంకష్టహర గణేశ్వరాయ నమః ఆసనం సమర్పయామి అని చెప్పి వినాయకుడి పటం ముందర అక్షింతలను వెయ్యండి. ఇప్పుడు కలసంలోని నీళ్ళని చేత్తో పట్టుకొని ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని చెప్పండి. సర్వతీర్థ సమానీతం పాద్యం గంధాది సంయుతం విఘ్నరాజ గృహాణేదం భగవన్ భక్తవత్సల శ్రీ సంకష్టహర గణేశ్వరాయ నమః పాద్యం సమర్పయామి. ఇప్పుడు చేతిలో ఉన్న కలసం నీళ్ళని స్వామికి చూపించి పక్కనే ఉన్న పళ్ళల్లో వదలండి. ఇప్పుడు కలసంలోని నీళ్ళని చేతిలోకి తీసుకొని ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని చెప్పండి. రక్త గంధాక్షతోపేతం రక్త పుష్పైః సుపూజితం మాయాదత్తం సురశ్రేష్ఠ సోమార్ధధారిణే నమః.
శ్రీ సంకష్టహర గణేశ్వరాయ నమః అర్ఘ్యం సమర్పయామి. ఇప్పుడు చేతిలో ఉన్న కలసం నీళ్ళని స్వామికి చూపించి పక్కనే ఉన్న పళ్ళంలో వదలండి. ఇప్పుడు మళ్ళీ కలసంలోని నీళ్ళని చేతిలోకి తీసుకొని ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని చెప్పండి. విఘ్నేశ దేవ దేవేశ సర్వసిద్ధి ప్రదాయక మాయాదత్తం గజముఖ గృహాణాచమనీయకం. శ్రీ సంకష్టహర గణేశ్వరాయ నమః ఆచమనీయం సమర్పయామి. ఇప్పుడు చేతిలో ఉన్న కలసం నీళ్ళని స్వామికి చూపించి పక్కనే ఉన్న పళ్ళల్లో వదలండి. ఇప్పుడు స్వామికి పంచామృతాలతో అభిషేకం చేయాలి. వాటికి కావాల్సిన పదార్థాలు పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార. ముందుగా పాలతో స్వామికి ఇప్పుడు చెప్పబోయే మంత్రంతో అభిషేకం చేయాలి. పాలను తీసుకొని కామధేను సముద్భూతం పరమం పావనం పయః తేన స్నానం కురుష్వత్వం హేరంబగణనాయక అని చెప్తూ పాలతో అభిషేకం చేయాలి. ఇప్పుడు పెరుగును తీసుకొని స్వామికి ఇప్పుడు చెప్పబోయే మంత్రంతో అభిషేకించాలి. చంద్రమండల సంకాసం సర్వదేవ ప్రియం దధి స్నానార్థం తే ప్రయచ్ఛామి గృహాణగణనాయక అని చెప్తూ పెరుగుతో అభిషేకించాలి. ఇప్పుడు నెయ్యిని తీసుకొని ఇప్పుడు చెప్పబోయే మంత్రంతో స్వామికి అభిషేకించాలి. ఆజ్యం సురాణమాహారం ఆజ్యం యజ్ఞే ప్రతిష్ఠితం స్నానార్థం తే ప్రయచ్ఛామి గృహాణగణనాయక అని చెప్తూ నెయ్యితో అభిషేకించాలి. ఇప్పుడు తేనెను తీసుకొని ఇప్పుడు చెప్పబోయే మంత్రంతో స్వామికి అభిషేకించాలి. సర్వౌషధి సముద్భూతం పీయూష మధురం మధు స్నానార్థం తే ప్రయచ్ఛామి గృహాణ గిరిజాసుత అని చెప్తూ తేనెతో అభిషేకించాలి. ఇప్పుడు పంచదారను తీసుకొని ఇప్పుడు చెప్పబోయే మంత్రంతో స్వామికి అభిషేకించాలి. ఇక్షుదండ సముద్భూతం దివ్య శర్కరయా ఇహం స్నాపయామి మహాభక్త్య ప్రీతో భవ శివాత్మజ అని చెప్తూ స్వామికి అభిషేకించాలి. శ్రీ సంకష్టహర గణేశ్వరాయ నమః పంచామృత స్నానం సమర్పయామి. ఇప్పుడు కలశంలోని నీళ్ళని తీసుకొని స్వామిపై చల్లుతూ ఈ మంత్రాన్ని చెప్పాలి. గంగాది సర్వతీర్థేభ్య ఆనీతం తోయముత్తమం భక్త్యా సమర్పితం తుభ్యం స్నానాయాభీష్టదాయక. శ్రీ సంకష్టహర గణేశ్వరాయ నమః శుద్ధోదక స్నానం సమర్పయామి. ఇప్పుడు స్వామికి వస్త్రాన్ని సమర్పించాలి. ముందుగా పంచాకండువాన్ని సిద్ధం చేసుకొని మీ చేతులతో పట్టుకొని ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని చెప్పండి. రక్తవస్త్రద్వయం చారు దేవయోగ్యం చ మంగళం శుభప్రదం గృహాణత్వం లంబోదర హరాత్మజ అని చెప్పి స్వామికి వస్త్రాలను సమర్పించండి. శ్రీ సంకష్టహర గణేశ్వరాయ నమః వస్త్రయుగ్మం సమర్పయామి. మీ దగ్గర వస్త్రాలు గనక సిద్ధంగా లేకపోతే చేతిలోకి అక్షింతలను తీసుకొని శ్రీ సంకష్టహర గణేశ్వరాయ నమః వస్త్రయుగ్మార్థాన్ అక్షతాన్ సమర్పయామి అని చెప్పి అక్షింతలను స్వామి ముందర వెయ్యండి. ఇప్పుడు యజ్ఞోపవీతాన్ని చేత్తో పట్టుకొని ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని చెప్పండి. కుంకుమాక్తం మయా దేవ ఉపవీతం గణాధిప ఉత్తరీయేణ సహితం గృహాణ పరమేశ్వర. శ్రీ సంకష్టహర గణేశ్వరాయ నమః యజ్ఞోపవీతం సమర్పయామి అని చెప్పి మీ చేతిలో ఉన్న యజ్ఞోపవీతాన్ని స్వామికి సమర్పించండి. యజ్ఞోపవీతం కనుక సిద్ధంగా లేకపోతే చేతిలోకి అక్షింతలను తీసుకొని శ్రీ సంకష్టహర గణేశ్వరాయ నమః యజ్ఞోపవీతార్థాన్ అక్షతాన్ సమర్పయామి అని చెప్పి స్వామి ముందర అక్షింతలను వెయ్యండి. ఇప్పుడు చేతిలోకి గంధం తీసుకొని ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని చెప్పండి. చందన గురు కర్పూర కస్తూరి కుంకుమాన్వితం గంధం గృహాణ దేవేశ సర్వసిద్ధిప్రదాయక శ్రీ సంకష్టహర గణేశ్వరాయ నమః గంధాన్ సమర్పయామి అని చెప్పి మీ చేతిలో ఉన్న గంధాన్ని స్వామికి అలంకరించండి. ఇప్పుడు చేతిలోకి అక్షింతలను తీసుకొని ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని చెప్పండి. శాలీయాన్ తుండలాన్ శ్వేతాన్ రక్తచందన మిశ్రితాన్ గృహాణ విఘ్న రాజేంద్ర రుద్రప్రియ నమోస్తుతే. శ్రీ సంకష్టహర గణేశ్వరాయ నమః అక్షతాన్ సమర్పయామి. చేతిలో ఉన్న అక్షింతలను స్వామిపై వెయ్యండి. ఇప్పుడు చేతిలోకి పువ్వులను తీసుకొని ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని చెప్పండి. మాల్యాదీని సుగంధీని మాలత్యాదీని వై ప్రభో మాయాహృతాని పూజార్థం పుష్పాణి ప్రతిగృహ్యతాం. శ్రీ సంకష్టహర గణేశ్వరాయ నమః పుష్పాణి సమర్పయామి. ఇప్పుడు స్వామికి చేతిలో ఉన్న పుష్పాలను అలంకరించండి. ఇప్పుడు చేతిలోకి అక్షింతలను తీసుకొని స్వామికి అంగపూజ చేయాలి. ఓం గణేశాయ నమః పాదౌ పూజయామి. ఓం ఏకదంతాయ నమః జానునీ పూజయామి. ఓం విఘ్నరాజాయ నమః జంఘే పూజయామి. ఓం అకువాహనాయ నమః ఊరుం పూజయామి. ఓం హేరంబాయ నమః కటిం పూజయామి. ఓం లంబోదరాయ నమః ఉదరం పూజయామి. ఓం గణనాథాయ నమః నాభిం పూజయామి. ఓం గణేశాయ నమః హృదయం పూజయామి. ఓం స్థూలకంఠాయ నమః కంఠం పూజయామి. ఓం స్కందాగ్రజాయ నమః స్కంధౌ పూజయామి. ఓం పాశహస్తాయ నమః హస్తౌ పూజయామి. ఓం గజవక్త్రాయ నమః వక్త్రం పూజయామి. ఓం విఘ్నహంత్రే నమః నేత్రే పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః కర్ణౌ పూజయామి. ఓం ఫాలచంద్రాయ నమః లలాటం పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః శిరః పూజయామి. ఓం విఘ్నరాజాయ నమః సర్వాణ్యంగాని పూజయామి.
ఇప్పుడు ఏకవింశతి పుష్ప పూజ. స్వామికి పుష్పాలతో పూజించాలి.
ఓం గజాననాయ నమః మల్లికా పుష్పం సమర్పయామి. ఓం విఘ్నరాజాయ నమః మాలతీ పుష్పం సమర్పయామి. ఓం లంబోదరాయ నమః పున్నాగ పుష్పం సమర్పయామి. శివాయ నమః బిల్వ పుష్పం సమర్పయామి. వక్రతుండాయ నమః చంపక పుష్పం సమర్పయామి. శూర్పకర్ణాయ నమః కపిత్థ పుష్పం సమర్పయామి. వటవే నమః కరవీర పుష్పం సమర్పయామి. ఓం గణేశాయ నమః భూకాంచన పుష్పం సమర్పయామి. ఓం విఘ్ననాశినే నమః వకుళ పుష్పం సమర్పయామి. ఓం వికటాయ నమః పారిజాత పుష్పం సమర్పయామి. ఓం వామనాయ నమః మందార పుష్పం సమర్పయామి. ఓం సర్వాదిదేవాయ నమః కేతకీ పుష్పం సమర్పయామి. ఓం సర్వార్తినాశనాయ నమః శమీ పుష్పం సమర్పయామి. ఓం సర్వదేవాధిపతయే నమః శతపత్ర పుష్పం సమర్పయామి. ఓం విఘ్నహంత్రే నమః రక్తకరవీర పుష్పం సమర్పయామి. ఓం ఏకదంతాయ నమః కల్హార పుష్పం సమర్పయామి. ఓం కృష్ణపింగళాయ నమః పద్మపుష్పం సమర్పయామి. ఓం ఫాలచంద్రాయ నమః నింబపుష్పం సమర్పయామి. ఓం గణేశాయ నమః కదంబ పుష్పం సమర్పయామి. ఓం శంకరసూనవే నమః పాటలీ పుష్పం సమర్పయామి. ఓం చింతామణయే నమః అర్కపుష్పం సమర్పయామి. శ్రీ సంకష్టహర గణేశ్వరాయ నమః ఏకవింశతి పుష్పాణి పూజయామి.
ఇప్పుడు ఏకవింశతి పత్రపూజ. పత్రాలతో స్వామిని పూజించాలి. పత్రాలు గనక లేకపోతే అక్షింతలతో చేయవచ్చు. ఓం సుముఖాయ నమః మాచీపత్రం పూజయామి. ఓం గణాధిపాయ నమః బృహతి పత్రం పూజయామి. ఓం ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం పూజయామి. ఓం గజాననాయ నమః దూర్వాయుగ్మం పూజయామి. ఓం హరసూనవే నమః దత్తూరపత్రం పూజయామి. ఓం లంబోదరాయ నమః బదరీపత్రం పూజయామి. ఓం గుహాగ్రజాయ నమః అపామార్గపత్రం పూజయామి. ఓం గజకర్ణాయ నమః తులసీపత్రం పూజయామి. ఓం ఏకదంతాయ నమః చూతపత్రం పూజయామి. ఓం వికటాయ నమః కరవీరపత్రం పూజయామి. ఓం భిన్నదంతాయ నమః విష్ణుక్రాంతపత్రం పూజయామి. ఓం వటవే నమః దాడిమీపత్రం పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః దేవదారుపత్రం పూజయామి. ఓం ఫాలచంద్రాయ నమః మరువకపత్రం పూజయామి. ఓం హేరంబాయ నమః సింధువారపత్రం పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః జాజిపత్రం పూజయామి. ఓం సురాగ్రజాయ నమః గండకీపత్రం పూజయామి. ఓం ఇభవక్త్రాయ నమః శమీపత్రం పూజయామి. ఓం వినాయకాయ నమః అశ్వత్థపత్రం పూజయామి. ఓం సురసేవితాయ నమః అర్జునపత్రం పూజయామి. ఓం కపిలాయ నమః అర్కపత్రం పూజయామి. శ్రీ సంకష్టహర గణేశ్వరాయ నమః ఏకవింశతి పత్రాణి పూజయామి.
ఇప్పుడు గణపతి అష్టోత్తరాలను చదవాలి.
PDF link డిస్క్రిప్షన్లో ఇవ్వబడింది. చదవలేని వారు యూట్యూబ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వబడింది. వింటూ స్మరించండి. ఇప్పుడు చేతిలోకి కొన్ని అక్షింతలను గాని పువ్వులను గాని తీసుకొని సంకటనాశన గణేశ స్తోత్రం చదవాలి. నారద ఉవాచ ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయుః కామార్థ సిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్టం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తదాష్టమం నవమం ఫాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠేన్నరం న చ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం ప్రభో. విద్యార్థిలభతే విద్యాం ధనార్థిలభతే ధనం పుత్రార్థిలభతే పుత్రాన్ మోక్షార్థిలభతే గతిం. జపేత్ గణపతి స్తోత్రం షడ్భిర్మాసైః ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధిం చ లభతే నాత్ర సంశయః అని చదివిన తర్వాత చేతిలో ఉన్న పువ్వులను గాని అక్షింతలను గాని స్వామిపై వేయండి. పసుపుతోటి పసుపు గణపతిని తయారు చేసుకున్నట్లే గౌరీదేవిని తయారు చేసుకుని వినాయకుడి దగ్గర పెట్టి ఇప్పుడు చేతిలోకి కుంకుమను తీసుకొని గౌరీ పూజ చేయాలి. వందే వాంఛిత లాభాయ చంద్రార్థకృతశేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం సింహస్కంద సమారూఢాం నానాలంకారభూషితాం చతుర్భుజాం మహాదేవీం నాగయజ్ఞోపవీతినం శంఖసారంగ సమాయుక్త వామపాణిద్వయాన్వితాం చక్రం చ పంచబాణాంశ్చ దదతి దక్షిణే కరే రక్తవస్త్రపరీదానాం బాలార్కసదృశీం తనుం నారదాద్యైర్మణిగణైః సేవితాం భవసుందరీం త్రివళావలయోపేతాం నాభినాళమృణాలినీం రత్నద్వీపే మహాద్వీపే సింహాసన సమన్వితే ప్రఫుల్లకమలారూఢాం ధ్యాయేత్తాం భవగేహినీం. నమస్తేస్తు మహాదేవి కృపయా పాహి నః సదా. విద్యాప్రదాన సమయే శరదిందు శుభ్రాం లక్ష్మీ ప్రదాన సమయే నవవిద్రుమాభాం విద్వేషివర్గ విజయే తు తమాలనీలాం దేవీ త్రిలోక జననీం శరణం ప్రపద్యే. ఓం గౌర్యై నమః. ప్రార్థనాన్ నమస్కారాన్ సమర్పయామి. సమస్త షోడశోపచారాన్ మనసా సమర్పయామి. సమస్త దేవోపచార రాజోపచార శక్త్యోపచార భక్త్యోపచార విశేషైః పూజయామి.
అని చెప్పి చేతిలో ఉన్న కుంకాన్ని అమ్మవారి దగ్గర వెయ్యాలి. ఇప్పుడు 2 అగరబత్తులను వెలిగించి స్వామికి ధూపం చూపిస్తూ ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని చెప్పాలి. దశాంగం గుగ్గులోపేతం సుగంధం సుమనోహరం ఉమాసుత నమస్తుభ్యం గృహాణ వరదో భవ. శ్రీ సంకష్టహర గణేశ్వరాయ నమః. ధూపమాగ్రాపయామి. ఇప్పుడు దీపాన్ని స్వామికి చూపిస్తూ ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని చెప్పాలి. సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా జ్యోతితం మయా గృహాణ మంగళం దీపం మీసపుత్ర నమోస్తుతే. శ్రీ సంకష్టహర గణేశ్వరాయ నమః. దీపం దర్శయామి. ఇప్పుడు స్వామికి నైవేద్యం నివేదించాలి. మీరు వండుకున్న పదార్థాలన్నింటినీ స్వామి ముందు ఉంచి ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని చెప్పాలి. సుగంధాన్ సుకృతాంశ్చైవ మోదకాన్ ఘృతపాచితాన్ నైవేద్యం గృహ్యతాం దేవ చణముద్గైః ప్రకల్పితాన్ భక్ష్యం భోజ్యం చ లేహ్యం చ చోష్యం పానీయమేవ చ ఇదం గృహాణ నైవేద్యం మయా దత్తం వినాయక. శ్రీ సంకష్టహర గణేశ్వరాయ నమః. నైవేద్యం సమర్పయామి. ఇప్పుడు కలశంలోని నీళ్ళని తీసుకొని నైవేద్యం పెట్టబోయే పదార్థాలపై చల్లుతూ ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని చెప్పాలి. ఋతంత్వా సత్యేన పరిచంచామి అమృతమస్తు అమృతోపస్తరణమసి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతమస్తు అమృతాపిదానమసి. ఉత్తరాపోసనం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి అని చెప్పి కలశంలోని నీళ్ళని స్వామికి చూపిస్తూ పక్కన పళ్ళంలో వదలాలి. 3 తమలపాకులను తీసుకొని అందులో ఒక్క చిల్లర పైసలు 2 పళ్లను పెట్టి ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని చెప్తూ స్వామికి తాంబూలాన్ని సమర్పించాలి. పూగీ ఫలైస్స కర్పూరైః నాగవల్లీ దళైర్యుతం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. శ్రీ సంకష్టహర గణేశ్వరాయ నమః. తాంబూలం సమర్పయామి. ఇప్పుడు స్వామికి కర్పూర నీరాజనాన్ని ఇప్పుడు చెప్పబోయే మంత్రంతో ఇవ్వాలి. ఘృతవర్తి సహస్రైశ్చ కర్పూర సకలైస్తదా నీరాజనం మయా దత్తం గృహాణ వరదో భవ. శ్రీ సంకష్టహర గణేశ్వరాయ నమః. నీరాజనం సమర్పయామి. ఇప్పుడు స్వామికి గరికతో దూర్వాయుగ్మ పూజ చేయాలి. ఓం గణాధిపాయ నమః. దూర్వాయుగ్మం పూజయామి. ఓం ఉమాపుత్రాయ నమః. దూర్వాయుగ్మం పూజయామి. ఓం అకువాహనాయ నమః. దూర్వాయుగ్మం పూజయామి. ఓం వినాయకాయ నమః. దూర్వాయుగ్మం పూజయామి. ఓం ఈశపుత్రాయ నమః. దూర్వాయుగ్మం పూజయామి. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః.
దూర్వాయుగ్మం పూజయామి. ఓం ఏకదంతాయ నమః దూర్వాయుగ్మం పూజయామి. ఓం ఇభవక్త్రాయ నమః దూర్వాయుగ్మం పూజయామి. ఓం మూషికవాహనాయ నమః దూర్వాయుగ్మం పూజయామి. ఓం కుమారగురవే నమః దూర్వాయుగ్మం పూజయామి. ఓం ఏకదంతైకవదన తదా మూషికవాహనాయ నమః దూర్వాయుగ్మం పూజయామి. ఇప్పుడు చేతిలోకి అక్షింతలను పువ్వులను తీసుకొని నిలబడి స్వామికి మంత్రపుష్పం చెప్పాలి. కుమారగురవే తుభ్యం అర్పయామి సమాంజలిం ప్రదక్షిణం కరిష్యామి సతతం మోదక ప్రియ. నమో నమస్తే విఘ్నేశ సర్వ విఘ్నం నివారయ. నమస్కరోమి విఘ్నేశ సర్వకామార్థ సిద్ధయే. శ్రీ సంకష్టహర గణేశ్వరాయ నమః సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి అని చెప్పి చేతిలో ఉన్న పువ్వులను అక్షింతలను స్వామి ముందర వెయ్యాలి. ఇప్పుడు తమ చుట్టూ తాము 3 సార్లు ఆత్మ ప్రదక్షిణ చెయ్యాలి. శ్రీ సంకష్టహర గణేశ్వరాయ నమః ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. ఇప్పుడు చేతిలోకి అక్షింతలను పువ్వులను తీసుకొని ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని చెప్పండి. ఛత్ర చామర గీత నృత్య ఆందోళిక అశ్వారోహణ గజారోహణ సమస్త రాజోపచారాన్ మనసా సమర్పయామి. యస్య స్మృత్యా చ నామోక్త్యా తపః పూజా క్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాతి సద్యో వందే తమచ్యుతం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ సంపూర్ణం తదస్తు తే. అనయా యథాశక్తి పూజాయ చ భగవాన్ సర్వాత్మకః శ్రీ సంకష్టహర గణేశ్వర దేవత సుప్రసన్న సుప్రీతో వరదో భవతు అని చెప్పి మీ చేతిలో ఉన్న పూలను అక్షింతలను స్వామిపై వేయండి.
ఇప్పుడు వ్రత కథలు విని అర్ఘ్యాలను ఇవ్వాలి. సంకష్టహర గణపతి పార్ట్ 3లో మనం వ్రత కథలు, అర్ఘ్యాలు, ఉద్వాసం గురించి తెలుసుకుందాం. వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వబడింది.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.